తండ్రి ఆస్తిలో కొడుకుతో సమానంగా కూతుర్లకు కూడా హక్కు ఉంటుందనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మాత్రం కూతుర్లకు తండ్రి ఆస్తిలో వాటా కూడా రాదు. ఈ నేపథ్యంలో అసలు ఆ ప్రత్యేకమైనటువంటి సందర్భాలు ఏంటి, ఎప్పుడెప్పుడు ఆస్తిలో వాటా రాదు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం అంటే మగవారితో పాటు ఆడపిల్లలు కూడా సమాన హక్కు అనేది మనకందరికీ కూడా తెలుసు. అయితే ఏ సందర్భాల్లో మాత్రం ఆస్తిలో వాటా మాత్రం ఈ అమ్మాయిలకు రాదు?
శ్రవణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఇది hindu succession act, హిందూ వారసత్వ చట్టం ప్రకారం 2005లో ఏదైతే ఈ అమెండ్మెంట్ జరిగిందో, అంటే కూతుర్లకు కూడా సమాన హక్కులు, కొడుకులతో పాటు సమాన హక్కులు ఇచ్చే ఏదైతే అమెండ్మెంట్ జరిగిందో ఇది ఒక ల్యాండ్ మార్క్ అమెండ్మెంట్ అనే మనము అనుకోవచ్చు. ఒకటి 2005 నుంచి ఇది అమల్లోకి వచ్చింది. అంతకుముందు ఏంటంటే కూతుర్లకి ఈక్వల్ రైట్స్ ఉండేది కాదు. అంటే ఈ యాన్సెస్ట్రల్, ముఖ్యంగా హిందూ జాయింట్ ఫ్యామిలీ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్లో సమాన హక్కులు ఉండేది కాదు. కొడుకులకు మాత్రమే పెద్దపీట ఉండేది, కూతుర్లకి సమాన హక్కులు ఉండేది కాదు. అలానే కోడళ్ళు ఎవరైతే కొడుకు చనిపోతే ఒకవేళ కోడలు ఎవరైతే ఉంటుందో ఆమెకు కూడా డైరెక్ట్గా ఆస్తి వచ్చే ఈ ప్రక్రియ కానీ అవేం కానీ ఉండేవి కాదు అంతకుముందు. సో ఎప్పుడైతే ఈ 2005లో ఈ అమెండ్మెంట్ తీసుకొచ్చారో అదొక ల్యాండ్ మార్క్ అమెండ్మెంట్. అది అప్పటి నుంచి కూతుర్లకు కూడా కొడుకులతో సమానంగా ఆస్తులు ఇవ్వాలి అని చెప్పి క్లియర్గా మన చట్టాలు చెప్తున్నాయి. అండ్ అదే ఇప్పటి వరకు అమల్లోకి వస్తుంది. ఇక్కడ కాకపోతే ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను శ్రవణ్ గారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ 2005 తర్వాత ఎప్పుడైతే ఈ అమెండ్మెంట్ అయ్యిందో దాని తర్వాత నుంచే ఇది వర్తిస్తుంది. దానికంటే ముందు 2005 కంటే ముందే ఒకవేళ ఆస్తులు డివిజన్ అయిపోయి కొడుకులకి వెళ్ళిపోతే దాన్ని ఇప్పుడు మనం ఛాలెంజ్ చేయలేం. అది మాత్రం చాలాసార్లు ఇలాంటి కేసెస్ సుప్రీంకోర్టు ముందు కూడా వచ్చాయి. సుప్రీంకోర్టు చాలాసార్లు క్లారిఫై చేయడం కూడా జరిగింది. అది ఒకసారి నేను చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇటు వస్తే, ఇప్పుడు ఈ టాపిక్ మీదకి వస్తే ఇవాళ రోజు 2005 నుంచి ఎప్పుడైతే ఈ సమాన హక్కులు, ఈ కూతుర్లను కూడా equal coparceners in the Hindu joint ancestral property అని ఎప్పుడైతే ఈ చట్టాన్ని వీళ్ళు అమల్లోకి వచ్చిందో అమెండ్మెంట్, దాంతో పాటే కొన్ని ఎక్సెప్షన్స్ కూడా ఉన్నాయి అట్ the same time. ఆ ఎక్సెప్షన్స్ ఏంటనేది ఇవాళ మనం డిస్కస్ చేద్దాం. ఒకటి ఏంటంటే, ఇది నేను ఇందాక చెప్పినట్టు ఇది తాతల నాటి ఆస్తి అయి ఉండాలి ఖచ్చితంగా. It's a Hindu joint family ancestral property అయితేనే అందులో కూతుర్లకి కొడుకులకి సమానమైన హక్కులు వస్తాయి. అదే ఒకవేళ ఇది తండ్రి యొక్క కష్టార్జితం, తండ్రి యొక్క స్వార్జితం కింద సంపాదించిన ఆస్తి అయితే అప్పుడు దాని ఓనర్షిప్ కేవలం తండ్రి మాత్రమే అవుతాడు. అతను ఎవరికి ఇస్తాడు అన్నది అతని చేతిలో ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ అతనేం వీలునామా రాయలేదు, తండ్రి ఆయన సొంతంగా గడించిన ఆస్తి అది. అలాంటప్పుడు అది ఆయన ఓన్లీ కుమారుడికే ఇవ్వచ్చు, లేకపోతే ఓన్లీ కూతురికే ఇవ్వచ్చు, లేకపోతే ఓన్లీ తన భార్యకే ఇవ్వచ్చు, లేకపోతే అతనికి ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా ఆయన గిఫ్ట్ డీడ్ కూడా చేయొచ్చు, వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, ఆయన ఇష్టం అది. ఎందుకంటే ఆయన స్వార్జితం కాబట్టి. సో ఇందులో ఖచ్చితంగా కుమార్తెకి ఈక్వల్గా వస్తుంది అని క్లెయిమ్ చేయడానికి లేదు, అదొక ఎక్సెప్షన్. ఇంకోటి, ఒకవేళ తండ్రి నేను ఇందాక చెప్పినట్టు ఆయన సొంతంగా సంపాదించుకున్న ఆస్తే, కాకపోతే ఎటువంటి వీలునామా లేకుండా చనిపోయాడు ఆయన.
దాన్ని ఇంటర్స్టేట్ అంటాం మన లీగల్ లాంగ్వేజ్లో. సో అలా వీలునామా లేకుండా చనిపోతే అప్పుడు ఆటోమేటిక్గా ఈక్వల్గా అందరికీ డివైడ్ అవుతుంది. ఆయన ఫ్యామిలీ ఫస్ట్ క్లాస్ లీగల్ హెయిర్స్కి, ఫస్ట్ క్లాస్ లీగల్ హెయిర్స్ అంటే ఒకవేళ ఆయన భార్య ఉంటే ఆవిడకి, ఎంతమంది కొడుకులు ఉంటే కొడుకులకి, ఎంతమంది కూతురు ఉంటే కూతుర్లకి, అందరికీ సమానంగా ఈక్వల్గా డివైడ్ అవుతుంది at the same time. So అది కూడా ఉంటుంది. అండ్ ఒకవేళ ఆ తండ్రికి భార్యాభర్త అది తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా షేర్ వస్తుంది. సో వీళ్ళందరూ కోపార్సనర్స్ అవుతారు వీళ్ళందరూ అప్పుడు. సో ఇది నేను చెప్పేది ఏంటంటే ఇంటర్ స్టేట్, సో స్వయంగా సంపాదించుకున్న ఆస్తి తండ్రి, అండ్ ఇంటర్ స్టేట్ అంటే ఎటువంటి వీలునామా లేకుండా చనిపోతే అప్పుడు కూతురికే కాదు కొడుక్కి తల్లికి అందరికీ సమానంగా వస్తుంది. వీళ్ళందరూ కూడా క్లాస్ 1 లీగల్ హెయిర్స్ కింద పరిగణించబడతారు. సో అదొక ఎక్సెప్షన్ ఉంటుంది. సో కూతురికి డైరెక్ట్గా ఈక్వల్ హక్కు వచ్చేదంటే ఇలా మిగతా వాళ్ళతో సమానంగా వస్తుంది కానీ ఆమెకు సపరేట్గా ఓన్లీ కొడుక్కి కూతురికి వచ్చే విధంగా ఉండదు ఇందులో. అదొక ఎక్సెప్షన్. ఇంకోటి నేను ఇందాక చెప్పినట్టు తండ్రి స్వార్జితం కాబట్టి ఆయన గిఫ్ట్ డీడ్ చేయాలనుకుంటే ఎవరికైనా వేరే వాళ్ళకి గిఫ్ట్ డీడ్ ఇచ్చేసాడు అనుకోండి, అప్పుడు కూతురికి అందులో చేయడానికి ఉండదు, ఇంకా క్లెయిమ్ చేయడానికి ఉండదు. కొడుకు కూతురికే కదా, ఇన్ఫాక్ట్ కొడుకు కూడా క్లెయిమ్ చేయడానికి ఉండదు, ఆయన వారసులకు ఎవరికి క్లెయిమ్ చేయడానికి ఉండదు, ఎందుకంటే ఆయన స్వార్జితం. నేను ఎవరికైనా గిఫ్ట్ డీడ్ ఇస్తాను, నా ఇష్టం అది. సో ఆయనకు ఆ హక్కు ఉంటుంది. సో ఆయన వేరే వాళ్ళకి గిఫ్ట్ డీడ్ చేసి రిజిస్టర్ చేస్తే అది వాళ్ళది అయిపోతుంది, బయట వాళ్ళకి, ఆ చుట్టాలకు ఫ్రెండ్స్కు ఎవరికైనా ఆయన ఇష్ట ప్రకారంగా ఇచ్చుకోవచ్చు, ఆయన స్వార్జితం కాబట్టి. అలాంటి వాటిలో కూడా కూతుర్లకి ఆస్తులు రావు, అదొకటి. ఇంకోటి నేను చెప్పినట్టు ఈ 2005 అమెండ్మెంట్, 2005 అమెండ్మెంట్ తర్వాత వాటి ఆస్తుల్లో ఈ యాన్సెస్ట్రల్ జాయింట్ ప్రాపర్టీస్లో మాత్రమే కూతుర్లకు హక్కు ఉంది. అంతకు ముందు 2005 అమెండ్మెంట్ రాకముందే ఈ డివిజన్ అయిపోయిన ప్రాపర్టీస్లో మాత్రం కూతుర్లు ఇప్పుడు వెళ్ళి క్లెయిమ్ చేయడానికి లేదు, అదొక exception. At the same time వీళ్ళ దగ్గర ఉన్న లీగల్ హెయిర్ సర్టిఫికేట్స్ కానీ సక్సెషన్ సర్టిఫికేట్స్ కానీ ఇవన్నీ కోర్టు ద్వారా అప్లై చేసినవి, MRO mandal revenue officer office ద్వారా అప్లై చేసినవి. ఒకవేళ వాళ్ళ తండ్రి చనిపోతే ఆ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ డాక్యుమెంట్స్ అని క్లియర్గా పెట్టుకొని దాని ప్రకారం వీళ్ళు క్లెయిమ్ చేసుకోవాలి. ఒకవేళ ఇట్లాంటి జాయింట్ ప్రాపర్టీ ఉన్నా లేకపోతే ఇంటర్ స్టేట్ ఇట్లా ఏదైతే ఆయన సంపాదించిన ఆస్తి ఏం వీలునామా రాకుండా చనిపోతే వీళ్ళందరూ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ పెట్టుకొని దాని ప్రకారంగా దాన్ని మ్యూటేట్ చేసుకొని డివిజన్ చేసుకోవడం ఇవన్నీ ఉంటుంది. అదొక పద్ధతి. అంతేగాని డైరెక్ట్గా మేము వారసులం అని చెప్పి కూతుర్లు వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి అది మ్యూటేట్ చేసుకోవడానికి ఉంటుంది. వాళ్ళ దగ్గర legal heir certificate or succession certificate అవి కూడా పెట్టుకోవాలి కంపల్సరీ. ఇవి ఒక మ్యాండేటరీ డాక్యుమెంట్స్, అదొకటి. ఇలా ఇంకా చాలా ఇతరత్ర చాలా ఉన్నాయి ఇంకా శ్రవణ్ గారు. సో ఇంకోటి ఏంటంటే వీలునామా ఏదైతే ఉందో ఒకవేళ తండ్రి రాసి ఈమె పేరు మీద రాస్తే ఈమెదే ఆ వీలునామా అని క్లియర్గా ఎస్ఆర్ఓలో నియర్ బై ఎస్ఆర్ఓలో రిజిస్టర్ అయిన ఈ వీలునామా అయితేనే దానికి లీగల్ శాంక్టిటీ ఉంటుంది. ఇప్పుడు తండ్రి సొంతంగా సంపాదించుకున్నాడు, ఆయన కూతురికే ఇద్దాం అనుకుంటున్నాడు, ఆయన ఇష్టం. సో ఈమె పేరు మీద వీలునామా రాశాడు, అది ఖచ్చితంగా రిజిస్టర్ అయి ఉండాలి. రిజిస్టర్ అయితేనే, అంటే మామూలు వీలునామాలు కూడా కోర్టులు పరిగణిస్తాయి, కానీ వీలునామాని రిజిస్టర్ చేసుకుంటే ఆ నియర్ బై ఎస్ఆర్ఓలో వాళ్ళ తండ్రి సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అప్పుడు ఈమెకే వచ్చేస్తుంది మొత్తం ఆస్తి. ఇంకా అందులో వాళ్ళ బ్రదర్స్కి కానీ వాళ్ళ మదర్కి కానీ ఇంకా షేర్ ఉండదు. సో సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీలో తండ్రి ఒకవేళ సంపాదించింది అయితే ఆయన వీలునామా రాస్తే మాత్రం ఎవరికి రాస్తాడో వాళ్ళకే చెల్లుతుంది.
మామూలుగా ఆయన వీలునామా రాయకుండా చనిపోతే మాత్రమే అది ఆమెతో పాటు వాళ్ళ బ్రదర్స్కి, ఆమె తల్లికి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందరికీ సమానంగా డివైడ్ అవుతుంది ఇది. సో అదే హిందూ సక్సెషన్ యాక్ట్ కింద ఇది జాయింట్ ప్రాపర్టీ అయితే నేను చెప్పినట్టు ఇది కూతుర్లకు కూడా, డాటర్స్ కూడా ఈక్వల్ రైట్స్ ఉంటాయి, అందరితో పాటు సమానంగా వీళ్ళకి కూడా వస్తుంది. సో ఏదైనా కానీ ఎప్పుడైతే ఇది ఇంటర్స్టేట్ సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ, ఆ తండ్రి ఇంటర్స్టేట్ చనిపోతాడో ఆటోమేటిక్గా అది కూడా ఒక జాయింట్ ప్రాపర్టీ మాదిరిగానే అది నేచర్ మారుతుంది. అండ్ వాళ్ళ తల్లి, కొడుకులు, కూతురు అందరికి సమానంగా వస్తుంది. సో అదొకటి. ఇక్కడ మళ్ళీ ఇంకో ప్రక్రియ ఎక్కడైతే ఈ కూతుర్లకు రాదు అంటే, ఒకవేళ ఈ ప్రాపర్టీని వాళ్ళ తండ్రి ఏ పబ్లిక్ ట్రస్ట్కో, జనాలకు ఉపయోగపడే ట్రస్ట్కి దానికి రాశారనుకోండి, అలాంటి వాటిలో మళ్ళీ ఇండివిజువల్స్ వీళ్ళు వెళ్ళి క్లెయిమ్ చేసి మాకు అందులో హక్కు ఉంటుందని చెప్పి అడగడానికి లేదు. అదే ఒకవేళ family trust, private family trust form చేశాడు అనుకోండి, ఆ ట్రస్ట్ యొక్క డీడ్లో క్లియర్గా ఈమె బెనిఫిషియరీ అని ఉంటే ఈమెకి వస్తుంది హక్కు. లేకపోతే ఆ ట్రస్ట్, ఆ ప్రాపర్టీ అనేది కంబైన్డ్, నేను ఇందాక చెప్పినట్టు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ డొనేట్ చేయడం వల్ల నుంచి ఆ ప్రాపర్టీ నుంచి ఆ ప్రైవేట్ ట్రస్ట్ చేశారా, లేదంటే ఈయన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ నుంచి ఆ ప్రైవేట్ ట్రస్ట్ చేశారా అనేది కూడా చూడాలి. ఒకవేళ ఆ తండ్రి తన యొక్క కష్టార్జితంతో సంపాదించుకున్న ఆస్తిని ప్రైవేట్ ట్రస్ట్ కింద ఇస్తే ఆ డీడ్లో ఒకవేళ ఈమెకి హక్కు లేకపోతే ఆ ట్రస్ట్ డీడ్లో ఈమెకి లేనట్టే, ఎందుకంటే అది ఆయన ఇష్టం. నేను ఇందాక చెప్పినట్టు ఆయన సొంతంగా సంపాదించుకున్న ఆస్తి ఏ ట్రస్ట్ కింద రాసుకోవచ్చు, ఏ ఫ్యామిలీ ప్రాపర్టీ కింద ప్రైవేట్ ట్రస్ట్ కింద రాసుకోవచ్చు, ఫ్యామిలీ ట్రస్ట్ కింద. అదే పబ్లిక్ ట్రస్ట్లో అయితే ఇంకా ఎలాగో వీళ్ళకి ఛాన్స్ ఉండదు. అదే ఇది ఒక యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అయితే మాత్రం అలాంటి ట్రస్ట్లకు రాస్తే మాత్రం అప్పుడు ఈమె క్లెయిమ్ చేసే హక్కు ఈమెకు ఉంటుంది. అది కూడా కోర్టులో తేల్చుకోవాల్సి వస్తుంది. సో ఇట్లా కొన్ని చాలా ఎక్సెప్షన్స్, కొన్ని ఇట్లాంటి అవకతవకలు చిన్న చిన్నవి ఉన్నాయి. సో వీళ్ళ హక్కులు వీళ్ళు క్లియర్గా తెలుసుకోవాలి. అసలు అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ వాళ్ళ తండ్రిది లేదా తాతల నాటి ఆస్తిని చూసుకొని దాన్ని బట్టి వీళ్ళ హక్కులు ఉంటాయి. తాతల నాటి ఆస్తుల్లో మాత్రమే వీళ్ళకి డైరెక్ట్గా హక్కులు ఉంటాయి కూతుర్లకి. తండ్రి సంపాదించిన స్వార్జితంలో మాత్రం నేను చెప్పినట్టు వాళ్ళు వీలునామాలు రాసినా, గిఫ్ట్ డీడ్ ఇచ్చినా, వేరే వాళ్ళకి ఏమైనా ఇచ్చేసినా, ట్రస్ట్లకు రాసినా వీళ్ళకి డైరెక్ట్గా హక్కులు ఉండవు అందులో. కేవలం ఆ తండ్రి ఎటువంటి వీలునామాలు ఏం రాయకుండా చనిపోతేనే అప్పుడు ఆయన తండ్రి సంపాదించిన ఆస్తులో కూతురికి, కొడుక్కి, భార్యకి అందరికీ సమానమైన హక్కులు ఉంటాయి.
ఓకే. అంటే ఇక్కడ ఒక క్వశ్చన్ ఎప్పుడు రైజ్ అవుతుంది, ఆ అమ్మాయికి ఒకవేళ మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయింది అనుకోండి, ఆ టైంలో కూడా తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిలో హక్కు ఉంటుందా లేదా అనేది ఒకటి ఉంటుంది, దానిపైన.
100% ఉంటుందండి. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు హిందూ సక్సెషన్ యాక్ట్, మన హిందూ వారసత్వ చట్టం ఏదైతే 2005లో అమెండ్మెంట్ అయిందో దాంట్లో క్లియర్గా అదే చెప్పారు. కూతురు పెళ్ళయి వెళ్ళిపోయినా, పెళ్ళి కాకపోయినా ఏమైనా కానీ ఆమె హక్కు ఎక్కడికి పోదు. ఆ తాతల నాటి ఆస్తిలో ఖచ్చితంగా ఆమె హక్కు అలానే ఉంటుంది, ఆమెకి ఈక్వల్ షేర్ ఇవ్వాల్సిందని క్లియర్గా రాస్తుంది. సో ఆమె పెళ్ళికి ఈ ఆస్తి హక్కులకి సంబంధం లేదు.
ఓకే. ఇక్కడ ఓన్లీ తండ్రి ఆస్తికి సంబంధించినది, అంటే ఒకవేళ ఆస్తి తల్లి పేరు పైన ఉన్న సేమ్ కండిషన్స్ ఉంటాయి.
సేమ్ అండి, ఇదే నేను చెప్పినట్టు ఇందాక తల్లి పేరు మీద ఉన్నా కూడా అది స్త్రీధనం కింద వస్తుంది, తల్లి పేరు మీద ఆస్తి అవుతుందో. సో అలాంటప్పుడు ఒకవేళ తల్లి కూడా అట్లానే ఆమె పేరు సంపాదించుకున్న ఆస్తి అది ఆటోమేటిక్గా కూతుర్లకి కొడుకులకి డివైడ్ అవుతుంది. ఒకవేళ తల్లి ఇలానే నేను చెప్పినట్టు ఇంట్రెస్ట్ రేట్ ఎటువంటి వీలునామా రాకుండా చనిపోతే అప్పుడు కూతురికి, కొడుక్కి, అలానే మొగుడికి కూడా, భర్తకు కూడా వెళ్తుంది సమానంగా మన హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం భర్త బతుకున్నప్పుడు the same thing అంతే. లేదు ఒకవేళ ఆమె వీలునామా రాసింది అనుకోండి, తల్లి బతుకుండగా నేను చెప్పినట్టుగా ఇందాకే ఆ తల్లి ఏదైతే వాళ్ళ యొక్క తల్లి స్త్రీధనానికి ఒక డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఆ తల్లికి వాళ్ళ యొక్క తల్లిదండ్రుల నుంచి ఆ ఆస్తి సంక్రమించింది, అది స్త్రీధనం అవుతుంది ఆ తల్లికి. ఆ స్త్రీధనం ఆ తల్లి ఎవరికైనా వీలునామా రాయొచ్చు, అదొక్కటే డిఫరెన్స్. అదే ఇక్కడ తండ్రి విషయానికి వస్తే అది వాళ్ళ తాతల నుంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తిలో ఆ తండ్రి వీలునామా రాయడానికి ఉండదు. మీకు అర్థమైంది కదా. ఇక్కడ ఖచ్చితంగా మనవాడికి మనవరాలకి వెళ్ళాల్సింది, అంటే ఆ తండ్రి వీలునామా రాయడానికి ఉండదు ఆ తాతల ఆస్తిని, అది ఖచ్చితంగా మనవడికి మనవరాలకి వాళ్ళకి ఈక్వల్ హక్కు వెళ్తుంది. అదే తల్లికి సంక్రమించిన ఆస్తిలో మాత్రం అది స్త్రీధనం కింద వస్తుంది, ఆ తల్లి ఎవరికైనా ఇచ్చే హక్కు ఆమెకు ఉంటుంది. ఒకవేళ ఆమె ఎవరికి ఇవ్వకుండా ఇట్లానే ఇంట్రెస్ట్ ఎటువంటి వీలునామా లేకుండా చనిపోతే ఆ భర్త బతుకుంటే భర్తకి, కొడుక్కి, కూతురికి సమానంగా వెళ్తుంది ఆ హక్కు.
Okay, right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొత్తగా హిందూ సక్సెషన్ యాక్ట్లో 2005లో ఏదైతే అమెండ్మెంట్స్ తీసుకొచ్చారో దాని ద్వారా చూసుకున్నట్లయితే కూతుర్లకు ఖచ్చితంగా కొడుకులతో పాటుగా సమానమైనటువంటి ఆస్తిలో హక్కు ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో మాత్రమే తండ్రికి సంబంధించినటువంటి ఆస్తిలో ఈ కూతుర్లకు వాటా ఉండదనేటువంటి విషయాన్ని కృష్ణకాంత్ గారు కూడా స్పష్టంగా చెప్తున్నారు. ఒకవేళ తల్లికి సంబంధించినటువంటి ఆస్తిలో మాత్రం కొంత ఆమెకు స్త్రీధనంగా లభించేటువంటి ఆ ఆస్తిలో మాత్రం కొంత డిఫరెన్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో అనేటువంటి విషయాన్ని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు.